నమస్తే, welcome to focus. Poonam Pandey వ్యవహారంతో సర్వైకల్ క్యాన్సర్ గురించి చర్చ పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల క్యాన్సర్లు పెరుగుతున్నాయి. వాటిలో సర్వైకల్ క్యాన్సర్ ఒకటి. ఈ క్యాన్సర్ ఎవరికి వస్తుంది, ఎలా వస్తుంది, వస్తే ఏం చేయాలి, రాకుండా ఎలా ఆపాలి?
సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి? ఈ క్యాన్సర్ ఎవరికొస్తుంది? వ్యాక్సిన్తో పూర్తిగా తగ్గించొచ్చా? మొన్నటి బడ్జెట్లో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సర్వైకల్ క్యాన్సర్కు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా ఉండేలా 9 నుంచి 14 ఏళ్ల మధ్య బాలికలు టీకా తీసుకోవాలని ప్రభుత్వం సూచిస్తోందని తెలిపారు. అంతలోనే వివాదాస్పద నటి పూనం పాండే రంగంలోకి దిగింది. ఆమె చనిపోయినట్టుగా ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చేయించింది. 32 ఏళ్ల పూనం పాండే సర్వైకల్ క్యాన్సర్తో బాధపడుతూ మరణించినట్టు ఆమె అధికారిక ఇన్స్టాగ్రామ్ ఖాతా నుంచి శుక్రవారం ఓ పోస్టు విడుదలైంది. స్వయంగా ఆమె మేనేజరే ఈ విషయాన్ని తెలియజేశారు. దీంతో పూనం పాండే మరణించిందని అంతా భావించారు. కానీ ఇంతలోనే శనివారం తాను బతికే ఉన్నానంటూ స్వయంగా పూనం పాండేనే ప్రకటించింది. తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ వీడియోను రిలీజ్ చేసింది. సర్వైకల్ క్యాన్సర్తో చాలా మంది మహిళలు చనిపోతున్నారని, అందరికీ అవగాహన కల్పించడం కోసమే ఇలా చేశానని చెప్పుకొచ్చింది. ఈ నేపథ్యంలో అసలు సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి, ఈ వ్యాధి లక్షణాలు, చికిత్స, నిర్ధారణ మార్గాలేంటి అనే చర్చ జరుగుతోంది. భారత మహిళల్లో వచ్చే క్యాన్సర్లో బ్రెస్ట్ క్యాన్సర్ మొదటి స్థానంలో ఉండగా గర్భకోశ క్యాన్సర్ రెండో స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా సంభవించే క్యాన్సర్ వ్యాధుల్లో దీనిది 8వ స్థానం. ప్రపంచవ్యాప్తంగా మహిళలకు వచ్చే క్యాన్సర్స్లో గర్భకోశ క్యాన్సర్ది 4వ స్థానం. గత ఏడాది ప్రపంచవ్యాప్తంగా 6,61,044 కేసులు బయటపడ్డాయి. 3,48,186 మంది ఈ వ్యాధికి బలయ్యారు. ఇండియాలో ప్రతి ఏటా 1.23 లక్షల సర్వైకల్ క్యాన్సర్ కేసులు నమోదవుతూ ఉండగా 67,000 మరణాలు సంభవిస్తున్నట్లుగా ప్రపంచ ఆరోగ్య సంస్థకు చెందిన International Agency for Cancer Research చెబుతోంది. క్యాన్సర్ బారిన పడి 15 నుంచి 44 సంవత్సరాల వయసులో ఉన్న మహిళలు మరణాలు కూడా సర్వైకల్ క్యాన్సర్ రెండవ ప్రధాన కారణంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాన్సర్ కేసుల్లో 5 వంతుల కేసులు భారతదేశంలోనే ఉన్నాయి. మహిళల్లో గర్భాశయం దిగువ భాగాన్ని సర్విక్స్ అని అంటారు. ఈ భాగంలో తలెత్తే క్యాన్సర్ని సర్వైకల్ క్యాన్సర్ అంటారు. క్యాన్సర్కు ముందు సర్విక్స్లోని కణాలు కొన్ని మార్పులు చెంది క్యాన్సర్ కణాలుగా మారతాయి. చివరికి అవి సర్విక్స్ లోతుల్లోకి విస్తరించి వ్యాధి కలుగజేస్తాయి. లైంగికంగా సంక్రమించే హ్యూమన్ పాపిలోమా వైరస్ కారణంగా ఈ క్యాన్సర్ వస్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం లైంగికంగా యాక్టివ్గా ఉండేవారు ఏదో ఒక సమయంలో హెచ్పివి వైరస్ల బారిన పడతారు. మొత్తం 200 రకాల హెచ్పివి వైరస్లు ఉన్నాయి. సాధారణంగా ఈ వైరస్లను రోగనిరోధక శక్తి సులభంగానే నిరోధిస్తుంది. కానీ ప్రమాదకరమైన HPV 16 లేదా HPV 18 వైరస్ల బారిన పడ్డ సందర్భాల్లో క్యాన్సర్ వచ్చే అవకాశం పెరుగుతుంది. ఇతర హెచ్పివి వైరస్లు మాత్రం క్యాన్సర్ను కలుగజేయవు.
హెచ్పివి వైరస్ వల్ల వస్తుంది. హెచ్పివి వైరస్ అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. దాంట్లో కూడా కొన్ని particular strains are very prevalent for the cancers, like 16 and 18 strains. ఇవి ఇన్ఫెక్షన్ ప్రజెన్స్ వల్ల వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ మగవాళ్ళల్లో రావచ్చు, ఆడవాళ్ళల్లో రావచ్చు. This is easily ఒకళ్ళకి తొందరగా అంటుకునే ఛాన్స్ కూడా ఉంది. అండ్ మెయిన్గా ఏంటంటే లో ఇమ్యూనిటీ వల్ల ఎక్కువగా ప్రివలెన్స్ అవుతుంది. నేను చెప్పినట్టు ఇన్ఫెక్షన్స్ కామన్ వల్ల అవుతుంది. ప్లస్ మల్టిపుల్ పార్ట్నర్స్ వల్ల, అంటే వాళ్ళల్లో ఇప్పుడు మగవాళ్ళల్లో డార్మెంట్గా ఉన్న అదే ఇన్ఫెక్షన్ ఆడవాళ్ళల్లో క్యాన్సర్ రావడానికి కారణం అవుతుంది. సో these ఇప్పుడు అవేర్నెస్ బాగా క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఇది హెచ్పివి నోట్లో కూడా ఉండొచ్చు, కడుపులో ఉండొచ్చు, సెక్షువల్లీ ట్రాన్స్మిట్ అవ్వచ్చు. ఈ వైరస్ నోట్లో వస్తే కొన్ని రకాల నోటి క్యాన్సర్స్కి కారణమవుతుంది, దో లెస్ ప్రివలెంట్. బట్ మగవాళ్ళల్లో కూడా వచ్చే వాట్స్కి, క్యాన్సర్ బ్లాడర్కి, పినైల్ క్యాన్సర్కి, ఇవి దీనికి కూడా హెచ్పివి వైరస్ అనేది కారణం. ఇది ఎందుకు వస్తుందంటే like how we discuss, because of the low hygiene, low menstrual hygiene ఒకటి, లో సెక్షువల్ హైజీన్, మల్టిపుల్ పిల్లల్ని, ఎక్కువ మంది పిల్లల్ని కనడము, ఎస్పెషల్లీ మల్టిపుల్ పార్ట్నర్స్, వీటి వల్ల వస్తుంది.
గర్భాశయ క్యాన్సర్ను గుర్తించడానికి వైద్యులు పాప్ స్మియర్ టెస్టు నిర్వహిస్తారు. పెల్విక్ ఎగ్జామినేషన్, బయాప్సీ విధానాల ద్వారాను దీన్ని గుర్తించొచ్చు. మహిళలు గర్భాశయ క్యాన్సర్ బారిన పడకుండా ముందస్తు వ్యాక్సిన్లు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. 9 నుంచి 26 ఏళ్ల మధ్య వయసున్న అమ్మాయిలకు ఈ వైరస్ సోకకుండా వ్యాక్సిన్ వేస్తారు. అలాగే పాప్స్మియర్ పరీక్ష ద్వారా ముందుగానే దీన్ని గుర్తించి ప్రీ క్యాన్సర్ దశలోనే చిన్నపాటి చికిత్సతో నిర్మూలించొచ్చని వైద్యులు చెబుతున్నారు. 29 నుంచి 45 ఏళ్ల మధ్య వయసున్న మహిళలు ప్రతి 2-3 ఏళ్లకొకసారి, 50 నుంచి 60 ఏళ్ల వారు 5 ఏళ్లకొకసారి స్క్రీనింగ్ చేయించుకుంటూ ఉండాలంటున్నారు. అలాగే అసురక్షిత లైంగిక చర్యల్లో పాల్గొనకూడదని, తరచూ గర్భనిరోధక మాత్రలు మింగొద్దని సూచిస్తున్నారు. కానీ గర్భాశయ క్యాన్సర్ నివారణకు సీరం ఇన్స్టిట్యూట్ స్వదేశీయంగా అందుబాటులోకి టీకాలను తీసుకొచ్చింది. ఇతర కంపెనీల వ్యాక్సిన్లు ఉన్నాయి. వ్యాక్సిన్ ధరలు తగ్గింపుపై కేంద్ర ప్రభుత్వం ఫార్మా కంపెనీలతో చర్చలు జరుపుతోంది. చాలా సందర్భాల్లో సర్వైకల్ క్యాన్సర్ బారిన పడ్డ తొలినాళ్లలో ఎటువంటి రోగ లక్షణాలు కనిపించవని వైద్యులు చెబుతున్నారు. వ్యాధి ముదిరే కొద్దీ రక్తస్రావం మొదలవుతుంది. శృంగారంలో పాల్గొన్నప్పుడు నొప్పి కూడా ఉంటుంది. పాప్ టెస్ట్ ద్వారా సర్విక్స్ లో క్యాన్సర్ కణాలను సులువుగా గుర్తించొచ్చు. క్యాన్సర్గా మారే అవకాశమున్న అసాధారణ కణాల ఉనికిని కూడా ఈ టెస్టు ద్వారా తెలుసుకోవచ్చు. 21 ఏళ్ల వయసు దాటిన వారు ఈ టెస్టు చేయించుకోవడం ఉత్తమమని వైద్యులు చెబుతున్నారు. ప్రతి 3 లేదా 5 సంవత్సరాలకు ఒకసారి ఈ టెస్టు తప్పనిసరిగా చేయించుకోవాలని సూచిస్తున్నారు. అమెరికా అంటువ్యాధుల నియంత్రణ సంస్థ CDC ప్రకారం సర్వైకల్ క్యాన్సర్కు సర్జరీ, కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ వంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. క్యాన్సర్ను తొలినాళ్లలో గుర్తిస్తే సులువుగా నయం చేసుకోవచ్చని వైద్యులు చెబుతున్నారు. అయితే ఈ వ్యాధి బారిన పడకుండా ఉండేందుకు టీకా తప్పనిసరిగా తీసుకోవాలని చెబుతున్నారు.
భారత్లో ఏటా క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. ముఖ్యంగా అర్బన్ బ్రెస్ట్ క్యాన్సర్, గ్రామీణ మహిళల్లో సర్వైకల్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. ఒకప్పుడు 50 తర్వాత క్యాన్సర్ ముప్పు ఉంటే ఇప్పుడు చిన్న వయసులోనే వస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లేకపోవడం వల్ల సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది. దీనిపై కనీస అవగాహన కల్పిస్తే మరణాలను చాలా వరకు తగ్గించవచ్చని డాక్టర్స్ చెప్తున్నారు.
క్యాన్సర్ ప్రపంచ దేశాలను వణికిస్తున్న మహమ్మారి. భారత్లో కూడా అత్యధిక కేసులు నమోదవుతూ ఉండడంతో ప్రతి ఒక్కరిని కలవరపెడుతోంది. నానాటికి క్యాన్సర్ పెనుముప్పుగా మారుతోంది. ఒకప్పుడు 50 ఏళ్లు దాటిన తర్వాత క్యాన్సర్ భయం ఉండేది. ఇప్పుడు చిన్న పెద్ద తేడా లేకుండా క్యాన్సర్ మహమ్మారి కబలించేస్తోంది.
అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలామంది దాంట్లో దాని గురించి తెలియదు అనమాట. అందులో ఈ క్యాన్సర్ ఏమవుతుంది, చాలా మటుకు క్యాన్సర్ మొదలైన తర్వాత కూడా ఆ సిమ్టమ్స్ బయటపడేదానికే ఒక సంవత్సరము, 6 నెలలు, సంవత్సరంన్నర పట్టొచ్చు. సో ఆ టైంలో అది అర్లీ స్టేజ్. అర్లీ స్టేజ్లో చిన్న చిన్న సిమ్టమ్స్ ఉంటాయి. అంటే మనం రతిలో పాల్గొన్న తర్వాత కొంచెం బ్లీడింగ్ రావడం, పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాం. అలాగే పీరియడ్స్కి పీరియడ్స్కి మధ్య బ్లీడింగ్ రావడం, లేదా పీరియడ్స్ ఆగిపోయిన వారిలో కొంచెం స్పాటింగ్ లాగా రావడం, ఇవన్నీ కూడా ఇవి ఇచ్చేటటువంటి ఇండికేషన్స్. కానీ చాలామంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఎందుకంటే దానివల్ల యూజువల్గా ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి ఏదో ఒకసారి వచ్చిందిలే, ఏదో దాన్ని జనరల్గా నెగ్లెక్ట్ చేసేస్తారు. అరే ఇలా రావడము అంటే లోపల సర్వైకల్ క్యాన్సర్ ఉండొచ్చేమో అనే ఒక అవేర్నెస్ ఉంటే తప్పనిసరిగా డాక్టర్ దగ్గరికి వస్తారు. అప్పుడు కొంచెం అర్లీ స్టేజ్లో మనం దాన్ని గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదొకటి బేసిక్గా. రెండోది వచ్చి ఏమవుతుందంటే మనకు మన దగ్గర స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అంటూ కొంచెం చాలా తక్కువ. ఇప్పుడు అదే మనం వెస్ట్రన్ వరల్డ్లో కొంచెం డెవలప్డ్ వరల్డ్లో చూస్తే ఇప్పుడు యూరోప్లో కానీ, యూఎస్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, సింగపూర్లో కానీ అక్కడ ఏంటంటే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు గవర్నమెంట్. ఏమవుతుంది, ప్రతి ఆఫ్టర్ 45 ఇయర్స్ తర్వాత ప్రతి మహిళకు సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ప్యాప్స్మియర్ చేస్తారు, మ్యామోగ్రామ్ చేస్తారు బ్రెస్ట్ కోసం, దీనికోసం. సో ఈ ప్యాప్స్మియర్లో ఏమవుతుంది, ఆ కణాల్లో ఉన్నటువంటి మార్పుల్ని త్వరగా మనం గుర్తించవచ్చు. సో మనం సైక్లికల్గా చేస్తూ ఉంటే కొంతమందికి స్టార్ట్ అయిన ఒక 6 నెలలకి ప్యాప్స్మియర్ చేశారనుకోండి, మనకు మార్పులు కనపడి తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో ఎప్పుడైతే స్క్రీనింగ్ ద్వారా ఈ యొక్క క్యాన్సర్ని గుర్తు పట్టడం జరుగుతుందో అప్పుడు దీని యొక్క క్యూర్ రేట్స్ కూడా చాలా పెరుగుతాయి.
ప్రపంచ దేశాలను గడగడలాడిస్తున్న మహమ్మారి క్యాన్సర్. అందులోనూ మహిళల్లో సర్వైకల్ క్యాన్సర్ కేసులు విపరీతంగా నమోదవుతున్నాయి. గతంతో పోలిస్తే ఏజ్తో సంబంధం లేకుండా ఈ వ్యాధి వ్యాప్తి జరుగుతోంది. దీనిని అరికట్టడం మన చేతుల్లోనే ఉంది. ఆడపిల్లలకు చిన్నతనంలోనే వ్యాక్సిన్ ఇవ్వడం, మహిళల్లో అవగాహన కల్పించడం వల్ల చాలా వరకు కట్టడి చేయొచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు.
Rolling out a vaccine would definitely curtail. Looking at ఇప్పుడు కంట్రీస్ లైక్ లండన్ కానీ స్వీడన్ కానీ, which started in 2000, 2005, ఆ టైంలో చూసుకుంటే there significant 90% reduction in cervical cancers అక్కడ నంబర్స్లో. So since, as I told you, the second most common cause of cancers in India is cervical, rolling out a vaccine would definitely Control this cervical cancer, and also in indirectly also will also control the cost which government is putting on to control this cancer.
అసలు సర్వైకల్ క్యాన్సర్ బారిన పడ్డానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. మేజర్గా మహిళల్లో పీరియడ్స్ సమయంలో అన్హైజీనిక్ గా ఉండడమే ప్రధాన కారణంగా వైద్యులు చెబుతున్నారు. అంతేకాకుండా చిన్నతనంలో పెళ్లిళ్లు చేయడం కూడా ఒక కారణమే. చిన్న వయసులోనే లైంగిక జీవితంలోకి ప్రవేశించడం వల్ల సంభవించే అనర్థాలలో సర్వైకల్ క్యాన్సర్ కూడా ఒకటని డాక్టర్స్ హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సాంకేతికంగా అభివృద్ధి చెందినప్పటికీ అక్కడక్కడ బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయి. వాటి వల్ల ఆడపిల్ల త్వరగా పిల్లల్ని కనడం, అపరిశుభ్రమైన లైంగిక చర్యతో హ్యూమన్ పాపిలోమా వైరస్ బారిన పడుతున్నారు. అయితే ఇది పురుషుల్లో కూడా ఉంటుంది. లైంగిక చర్యల అనంతరం మహిళలకు సోకే ప్రమాదం ఉంది. ఈ వైరస్ చాలా మందిలో ఉన్న ఇమ్యూనిటీ ఎక్కువగా ఉన్న వారిలో బయటపడదని వైద్యులు చెబుతున్నారు.
3.5 to 4 lakhs members cancer సర్విక్స్తో బాధపడుతున్నారు. ఇందులో ఒక మన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఇంతకుముందు 50 ఇయర్స్ అబవ్ వాళ్ళకి ఎక్కువగా వచ్చేది. Now the trend 35 years తర్వాత వాళ్ళకి కూడా చాలా నంబర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఇన్ఫెక్షన్ స్టేట్ కానీ, the prevalence of disease కానీ, ఏజ్ గ్రూపు మూవ్ అయింది. అంటే చిన్న వాళ్ళల్లో కూడా ఎక్కువ కనిపిస్తుంది. This is very alarming. And ఇంకొకటి, పిల్లల్లో ఎందుకు వస్తున్నాయి అని అడిగారు. సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఎస్పెషలీ ఈ అన్హైజెనిక్ మెన్స్ట్రల్ హైజీన్ సరిగ్గా పాటించకపోవడము, అన్హైజెనిక్ ఈ ఇప్పుడు పిల్లలు పుట్టేటప్పుడు కానీ, వాళ్ళ సెక్షువల్ ప్రాక్టీసెస్ కానీ హైజెనిక్ లేకపోకపోవడము, మల్టిపుల్ పార్ట్నర్స్ ఉండడము, తొందరగా ఏజ్ గ్రూప్లో పెళ్ళిళ్ళు చేయడము, ఎక్కువ మంది పిల్లల్ని కనడము, ఎస్పెషల్లీ హైజీన్ కానీ లో న్యూట్రిషన్ ఉండడం.
నిజానికి గర్భాశయ క్యాన్సర్ వచ్చిన వారికి నెలసరి సమయంలో అధిక రక్తస్రావం జరుగుతుంది. విపరీతమైన పొత్తి కడుపు నొప్పి తరచుగా రావడం జరుగుతుంది. అంతేకాకుండా మెనోపాజ్ దశలోకి ఎంటర్ అయ్యాక కూడా అప్పుడప్పుడు రక్తస్రావం జరుగుతుంది. మరో ముఖ్యమైన విషయం, శృంగారంలో పాల్గొన్న సమయంలో విపరీతమైన నొప్పి, మంట, బ్లీడింగ్ అవ్వడం కూడా లక్షణాలలో కనిపిస్తాయని వైద్యులు చెబుతున్నారు. పట్టణ ప్రాంతాల్లో సర్విక్స్ క్యాన్సర్ కేసుల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ గ్రామాల్లో మాత్రం అత్యధిక కేసులు నమోదవుతున్నాయి. అయితే ఒక్కరికన్నా ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొనడం వల్ల కూడా వైరస్ వేగంగా స్ప్రెడ్ అవుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ప్రపంచ దేశాల్లో చాలా వరకు వ్యాక్సినేషన్ తప్పనిసరి చేయడం వల్ల మన దేశంతో పోలిస్తే ఇతర దేశాల్లో సర్వైకల్ కేసుల నమోదు శాతం తక్కువగా ఉంటోంది. పార్లమెంట్లో కూడా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించినట్టుగా వ్యాక్సినేషన్ ప్రక్రియ త్వరగా చేయడం ప్రయోజనకరంగా ఉంటుందని డాక్టర్లు భావిస్తున్నారు. ప్రభుత్వం, ఎన్జీఓ, ప్రైవేటు సంస్థలు సిఎస్ఆర్ కింద జిల్లాలను, ప్రాంతాలను, స్కూళ్లను దత్తత తీసుకుని వ్యాక్సినేషన్, స్క్రీనింగ్, ట్రీట్మెంట్ ప్రక్రియ చేపట్టడం చాలా అవసరమంటున్నారు డాక్టర్లు.
ఇక తెలంగాణలో క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ప్రభుత్వ ఆధీనంలో ఉన్న హాస్పిటల్ ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ ఒక్కటే. ఇందులో ప్రతిరోజు సర్వైకల్ క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ డైరెక్టర్ చెబుతున్నారు. నెలలో కనీసం 2000కు పైగా నమోదవ్వడం సర్వసాధారణమని అంటున్నారు. ప్రతి ఏడాది కొత్తగా 15,000కు పైగా కేసులు నమోదవుతున్నాయి. ప్రతి ఏటా నమోదవుతున్న కేసుల్లో సర్వైకల్ క్యాన్సర్ కేసులే అత్యధికంగా ఉంటున్నాయని చెబుతున్నారు. ప్రభుత్వం అన్ని జిల్లాల్లో డ్రైవ్లు నిర్వహించి పరీక్షలు నిర్వహించాలని సూచిస్తున్నారు. క్యాన్సర్ ఏదైనా సరే ముందు గుర్తించడం వల్ల ప్రాణాపాయం లేకుండా కాపాడుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో థర్డ్ స్టేజ్లో తెలుసుకుని ట్రీట్మెంట్ కి వస్తున్న వారి సంఖ్య అధికంగా ఉండడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే 35 ఏళ్లు దాటిన ప్రతి మహిళ పాప్స్మియర్, మ్యూమోగ్రామ్ పరీక్షలను కనీసం 2 ఏళ్లకొకసారి చేయించుకోవాలని వైద్యులు చెబుతున్నారు. మన దేశంలో పట్టణ ప్రాంత మహిళల్లో రొమ్ము క్యాన్సర్, గ్రామీణ ప్రాంతాల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కేసులు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ ముప్పును తప్పించుకోవాలంటే మహిళలకు శరీరంపై అవగాహన ఉండాలి. ఏమాత్రం మార్పు కనిపించినా దాన్ని గుర్తించాలి. శరీరంలో నొప్పిలేని గడ్డలు కనిపిస్తే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. తక్షణం వైద్యుణ్ణి సంప్రదించాలి. జీవనశైలి మార్చుకోవాలి. మద్యం, ధూమపానం మానుకోవాలి. నిత్యం వ్యాయామం చేయాలి.
ఈ స్లమ్ వర్కర్స్లో, ఈ డైలీ లేబరర్స్లో, ఈ అటువంటి లోయర్ సోషియో ఎకనామిక్ స్ట్రాటాలో ఎప్పుడైతే మనం బలంగా ఈ యొక్క కారణాలు ఉంటాయి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వచ్చే అవకాశం తగ్గుతుంది, ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించాలి అనేటటువంటి దాన్ని వారిలోకి తీసుకెళ్తే తప్పనిసరిగా దీని యొక్క రేషియో తగ్గుతుంది. ఎందుకంటే ఈ క్యాన్సర్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆ వైరస్ వచ్చిన తర్వాత క్యాన్సర్ వచ్చేదానికి ఈజీగా 5 years to 10 years పడుతుంది. ఆ 5 years 10 yearsలో చిన్న చిన్న మార్పులు జరుగుతూ ఉంటాయి. 45 సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా తప్పనిసరిగా వెళ్ళి ఒకసారి ప్యాప్స్మియర్ చేయించుకోవాలి ఒకసారి. చాలా చిన్న పరీక్ష అది, ఖర్చు కూడా దానికి అంత కలిపితే ఒక 1000 రూపాయలు 800 కూడా కాదు ప్యాప్స్మియర్తో. డాక్టర్ కన్సల్టేషన్ తీసుకున్నా కూడా ఇంకొక 500 ఎక్స్ట్రా అనుకున్నా కూడా 1500. అది మరీ ఖరీదైనటువంటి పరీక్షా విధానం కాదు. సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి ఆ పరీక్ష చేయించుకున్నందువల్ల చాలామందిని ఈ క్యాన్సర్ నుంచి మనము త్వరగా గుర్తించడం, అలాగే ఈ క్యాన్సర్ బారి నుంచి బయటపడి క్యూర్ అయ్యే అవకాశాలు మనకు ఎక్కువగా ఉంటాయి.
దేశవ్యాప్తంగా 2022 గణాంకాల ప్రకారం 14 లక్షల క్యాన్సర్ కేసులు నమోదైతే అందులో సర్వైకల్ క్యాన్సర్ కేసులు 18% ఉన్నాయి. ఇందులో మరణాల సంఖ్య 7.2% ఉంది. రాష్ట్రాల వారీగా చూస్తే యూపీలో ఎక్కువగా సర్వైకల్ క్యాన్సర్ రోగులున్నారు. ఈ జాబితాలో రెండో స్థానంలో తమిళనాడు, మూడో స్థానంలో బెంగాల్ ఉంటే 17,146 మంది బాధితులతో ఏపీ ఏడో స్థానంలో, 11,525 మంది బాధితులతో తెలంగాణ 11వ స్థానంలో ఉంది.
రాకుండా జాగ్రత్త పడటం క్యాన్సర్ విషయంలో చేయాల్సిన మొదటి పని. ఎలా వస్తుందో తెలుసుకుంటేనే ఇది సాధ్యం. సర్వైకల్ క్యాన్సర్ ని వ్యాక్సిన్తో అడ్డుకోవచ్చు. ఇప్పటికే 100కి పైగా దేశాలు ఈ వ్యాక్సిన్ ఇస్తున్నాయి. మన దేశంలో కూడా టీనేజ్లోనే ఈ వ్యాక్సిన్ ఇవ్వటం ద్వారా 90% సర్వైకల్ క్యాన్సర్ని అడ్డుకునే అవకాశాలున్నాయంటున్నారు.
బాలీవుడ్ నటి మోడల్ పూనం పాండే చనిపోయిందంటూ వార్తలు రాగానే అసలు ఇది నిజమా కాదా అనే సందేహం చాలా మందికి వచ్చింది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు చాలా చలాకీగా తిరిగిన పూనం సడన్ గా చనిపోవడం ఏంటి అనే ప్రశ్నలు వచ్చాయి. ఇదంతా సర్వైకల్ క్యాన్సర్ పై అవగాహన గురించి చేసిన స్టంట్ అని ఆ తర్వాత తేలింది. కానీ సెలబ్రిటీ పరిస్థితి ఇలా ఉంటే సామాన్యుల గతేంటని ఒక్క క్షణం అందరిలో భయం ఏర్పడిన మాట వాస్తవం. సర్వైకల్ క్యాన్సర్ పై సరైన అవగాహన లేకపోవడంతో చాలా మంది ఈ వ్యాధి బారిన పడి మృతి చెందుతున్నారు. ఎక్కువ మంది భాగస్వాములతో లైంగిక చర్యల్లో పాల్గొనడం, అతిగా గర్భనిరోధక మాత్రలు ఉపయోగించడం, జననేంద్రియాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం, పోషకాహార లోపం లాంటివి దీనికి కారణాలుగా చెబుతున్నప్పటికీ మరణాలకు ప్రధాన కారణం దీనిపై అవగాహన లేకపోవడమే. అయితే ఇప్పుడు దేశంలో 9 నుంచి 14 ఏళ్ల వయసున్న బాలికలకు సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ వేయడానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లుగా కేంద్ర ఆర్థిక మంత్రి పార్లమెంట్లో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు చెప్పారు. ఇది ఖచ్చితంగా వీలైనంత త్వరగా అమలు చేయాల్సిన అంశం. సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా రక్షించుకోవడానికి స్క్రీనింగ్, వ్యాక్సినేషన్ ఈ రెండే శక్తివంతమైన మార్గాలు. భారతదేశంలో ప్రస్తుతం అంతర్జాతీయ లైసెన్సులున్న గార్డాసిల్, సెర్వారిక్స్ అనే రెండు రకాల వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి. 2008లోనే హెచ్పివి వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చినప్పటికీ దీనిని జాతీయ టీకా కార్యక్రమాల్లో భాగంగా చేర్చలేదు. హెపటైటిస్ బి వ్యాక్సిన్ తరహాలో వైరస్ను పోలిన పదార్థాలతో ఈ వ్యాక్సిన్ తయారు చేశారు. హెచ్పివి వ్యాక్సిన్ L1 ప్రోటీన్కు వ్యతిరేకంగా యాంటీబాడీలు తయారు చేసి గర్భాశయ క్యాన్సర్ నుంచి రక్షణ కల్పిస్తుంది. 11 నుంచి 12 ఏళ్ల మధ్య వయసులో ఉన్న అబ్బాయిలు, అమ్మాయిలకు ఈ వ్యాక్సిన్ ఇవ్వాలని Centre for Disease Control and Prevention చెబుతోంది. హెచ్పివి వ్యాక్సిన్ ను 9 నుంచి 12 సంవత్సరాల లోపు ఇవ్వడం వల్ల ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది అమ్మాయిలకు, అబ్బాయిలకు కూడా ఇస్తే మంచిది. ఒకవేళ ఆ వయసులో ఇవ్వకపోతే కనీసం 26 ఏళ్ల లోపిస్తే ప్రయోజనం ఉంటుందని కూడా డాక్టర్లు చెబుతున్నారు. 6 నెలల వ్యవధిలో 11 నుంచి 12 ఏళ్ల పిల్లలకు 2 డోసులు వ్యాక్సిన్ ఇవ్వాలి. 15 ఏళ్లలోపు పిల్లలకు 2 డోసులు ఇవ్వడం వల్ల ప్రభావం ఉంటుందని అధ్యయనాలు చెబుతున్నాయి. స్వలింగ సంపర్కులు, వ్యాక్సిన్ కు అర్హులైన ట్రాన్స్జెండర్లకు 3 డోసులు అవసరం. గర్భిణీలు, ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి వ్యాక్సిన్ ఇవ్వరు. వ్యాక్సిన్లో ఉన్న పదార్థాల వల్ల అలర్జీ ఉన్నవారు కూడా ఈ వ్యాక్సిన్ ని తీసుకోకూడదు.
9 to 15 years లోపల పిల్లలకి కనుక ఇప్పించగలిగితే, WHO guide lines ప్రకారము 2 doses with interval of 6 months ఇప్పించగలిగితే that will be like మనము క్యాన్సర్ సర్విక్స్ని ఈ ఫ్యూచర్లో 10 years down the lane అరికట్టగలిగే chance ఉంటుంది.
ఈ వ్యాక్సిన్ 27 నుంచి 45 సంవత్సరాల వరకు ఇవ్వొచ్చని సిడిసి చెప్తోంది. దాని ప్రభావం 40 నుంచి 45% వరకు తగ్గిపోతుంది. లైంగిక జీవితం మొదలవ్వక ముందే ఇవ్వడం వల్ల దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. టీకాలు వేయించుకున్న అమ్మాయిల నుంచి హెచ్పివి వైరస్ సోకదు. తద్వారా హెర్డ్ ఇమ్యూనిటీ పెరుగుతుంది. క్యాన్సర్ సోకిన తర్వాత హెచ్పివి వ్యాక్సిన్ ఇచ్చినా ప్రయోజనం ఉండదు. హెచ్పివి ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత ఈ వ్యాక్సిన్ కాపాడలేదు. అదే సమయంలో పురుషుల మధ్య లైంగిక సంబంధాల వల్ల అనోజెనిటల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి వారు కూడా వ్యాక్సిన్ తీసుకుంటే మంచిదని డాక్టర్లు చెబుతున్నారు.
ఇప్పుడు మన ఇండియాలో తీసుకున్న క్యాన్సర్స్ చూసుకుంటే almost second most prevalent cancer cervical cancer అండి. 99% of cervical cancer HPV virus infection వల్ల వస్తుంది. So once a person is exposed to HPV virus, వాళ్ళకి క్యాన్సర్గా మారడానికి takes around 15 years time. ఇప్పటికే almost around 100 countries have already actively started HPV vaccination. Even countries like Kenya కూడా అక్టోబర్లో they started HPV vaccination.
ఇప్పటికే 100కు పైగా దేశాలు హెచ్పివి వ్యాక్సిన్ ని అందుబాటులోకి తెచ్చాయి. ఆఫ్రికా ఖండంలో సర్వైకల్ క్యాన్సర్ మరణాలు భారీగా ఉన్నాయి. అయితే హెచ్పివి వ్యాక్సినేషన్ ముందుగా ప్రారంభించిన ఆఫ్రికా దేశాల్లో రువాండా ఒకటి. 2011 నుంచి అక్కడ హెచ్పివి వ్యాక్సిన్ వేస్తున్నారు. మొదటి సంవత్సరంలోనే అక్కడ ప్రతి 10 మంది అమ్మాయిలలో 9 మందికి వ్యాక్సిన్ ఇచ్చారు. దీంతో అక్కడ సర్వైకల్ క్యాన్సర్ అదుపులోకి వస్తోంది. అదే సమయంలో హెచ్పివి వ్యాక్సిన్ పై అనేక సందేహాలున్నాయి. అయితే దీనివల్ల చాలా తేలికపాటి సైడ్ ఎఫెక్ట్స్ మాత్రమే ఉంటాయని డాక్టర్లు చెబుతున్నారు. వ్యాక్సిన్ చేసిన ప్రాంతంలో చర్మం కమలడం, వాపు లాంటివి కనిపిస్తాయి. ఒక్కొక్కసారి తల తిరిగి పడ్డం, వికారంగా ఉండడం లాంటివి జరుగుతాయి. అయితే వ్యాక్సిన్ కి స్క్రీనింగ్ కి సంబంధం లేదు. వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కూడా 21 ఏళ్ల తర్వాత నుంచి స్క్రీనింగ్ చేయించుకుంటూ ఉండాల్సిందే. ప్రపంచాన్ని కబళిస్తున్న భూతంలా మారిన క్యాన్సర్ ని అవగాహనతో జయించే అవకాశం ఉందని తెలుసుకోవాలి. అనేక రకాల క్యాన్సర్లు వ్యాపిస్తున్న తరుణంలో ఆరోగ్యకరమైన అలవాట్లు, ముందస్తు స్క్రీనింగ్, వ్యాక్సిన్తో సర్వైకల్ క్యాన్సర్ రోగుల ప్రాణాలు కాపాడొచ్చని వైద్యులు చెబుతున్నారు.